అది చాలమ్మా, నాకు చాలు.
సామాన్ లోపల పెట్టండి రా.
పెద్దయ్య గారు బండిలో ఎక్కించమన్నారండి.
చిన్నయ్య గారు నేను చెప్తున్నాను, లోపల పెట్టండి. చెప్తుంటే అర్థం కావట్లేదా? వెళ్ళండి.
అదేంటి అల్లుడు గారు?
నాకు అర్థం కాక అడుగుతున్నాను. ఎవరి పాటికలు త్యాగం చేసి వెళ్ళిపోతే దానికి అర్థం ఏమిటి? నాకేదో మాయరాగం దాపురించి మిమ్మల్ని అందరినీ హింసించి బయటికి గెంటేశానని 10 మంది అనుకోవాలనా?
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా?
ఏముంది, జనాలందరితో సేడిస్ట్ అనిపించుకునే బదులు మీతోనే అడ్జస్ట్ అవ్వడం బెటర్ అని డిసైడ్ చేసుకున్నాను.
నిజంగానా?
అవును, ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరం కలిసి ఇక్కడే ఉందాం.
విన్నారా విన్నారా, నా మనవడు నీకు వరసలు గిరసలు చిరాకన్నావుగా. బాబు అందరం కలిసి ఇక్కడే ఉందాం అన్నాడుగా, ఇంకా ఎందుకు అలా నిలబడ్డారు? ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
Thank you నానా. అందరం కలిసే ఉందామని ఆయన అన్నారుగా. రండి నాన్న, ప్లీజ్ నాన్న, నా కోసం రండి.
ఏమిట్రా ఇవన్నీ అమ్ముతావా? నాకా? ఎందుకు? చదువు చెప్పాలా? శుభం.
మీరా?
ఏ, ఇంకొకడెవడైనా ఉంటాడనుకున్నావా? దుఃఖలాంటి మొగుణ్ణి వదిలిపెట్టి ఎన్నాళ్ళు ఇలా లంకలో సీతమ్మల వెజిటేరియన్ బతుకు బతుకుతావే? నాతో వచ్చేయ్, హాయిగా స్వర్గ సుఖాలు చూపిస్తా.
మీరు పూర్తిగా మారే వరకు నేను రాను.
అంటే నేను ఇప్పుడు ఏం చెడిపోయానని? పైగా నువ్వు విడిగా ఉంటే అడ్డమైన వాడు అడ్డమైన కోతలు కూస్తున్నాడు. నాతో వచ్చేవే, నిన్ను పట్టుపరుపులో పెట్టి చూసుకుంటా.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా? మర్యాదగా వెళ్ళిపోండి. మా నాన్న చూస్తే అనవసరంగా గొడవ అవుతుంది.
అమ్మో, బెదిరిస్తున్నావా? వాడింట్లో లేడని తెలిసే వచ్చా. దా, కామ్గా వెళ్ళిపోదాం.
నేను రాను.
ఏంటి బతిమలాడి కొద్ది ఫోజు కొడుతున్నావు? నువ్వు రాకపోతే నేను తీసుకెళ్ళేనా? పదవే.
మర్యాదగా కిందకు దింపు.
ఏంటే ఇది? ప్రతి అడ్డమైన వాడు నా మీద అజమాయిషీ చెలాయిస్తున్నాడు. అది నా పెళ్ళం, నా ఇష్టం. కొడతాను పెడతాను, అడిగే అధికారం ఎవ్వరికీ లేదు.
ఏయ్, నువ్వు మనిషివా రాక్షసుడివా? అది నీ వెంట రాను అంటుంటే ఎందుకలా వెంటబడి హింసిస్తావు?
ఏమే, నువ్వు నీ అక్క కలిసి నీ మొగుడుతో ఉమ్మడి కాపురం చేద్దాం అనుకుంటున్నారా? తప్పుకోవే.
వద్దు, ఈ విషయం ఇంట్లో ఎవరికైనా చెప్తే నా మీద ఒట్టే.
అక్క,
ఏంటి సర్ప్రైజింగ్ అయిపోయావా? ఆ రోజు రాత్రి నువ్వు ఇచ్చినట్టు సడన్ ట్విస్టింగ్లు నేను కూడా ఇవ్వగలను, చూసావుగా. లేకపోతే గ్రామసింహం లాంటి నన్ను అంతంత మాటలంటావా? అదేంట్రా భయపడకుండా అవుతున్నాడు?
తమరు స్లిప్ అయ్యారండి. గ్రామసింహం అంటే కుక్కండి. తమరు ఊరుకోండి, మాట్లాడతాను. ఏంటండి ఆలోచిస్తారా? అక్కడ ఆడంగుల ముందు తెగరెచ్చిపోయారు కదా, ఆ ప్రతాపం ఏదో మా వాళ్ళ మీద చూపెట్టండి ఇప్పుడు.
ఏసేయండ్రా. వీళ్ళలో ఒక్కడికి బుర్రలేనట్టుందిరా.
అందులో ఆశ్చర్యం ఏముందండి, తమరు సెలక్షనే కదా.
ఏంట్రా
స్లిప్.
నన్ను నిలువునా ముంచేశారు కదరా. అసలే నేను టెన్షన్లో ఉంటే డిస్టర్బ్ చేయకు.
అయ్యగారు ఎక్కడ అయిపోయేలా ఉన్నారు? అర్జెంట్ ఆసుపత్రికి మోసుకుపోదాం రండి రా. పట్టండి పట్టరా.
వాడు నన్ను అలా చావు కొడుతుంటే అడ్డం రాకుండా వాడు వెళ్ళిపోయాకొస్తారా రే.